బ్రదర్, ఇక్కడ కూడా ఆటోలు ఎట్లా పడితే అట్లా పెట్టారు. ఒక్కసారి ఇక్కడ పెట్టిన ఆటోలు అందరు ఇటు సైడ్ రండి. ఆ ఆటోలు తీసి సీరియల్ గా పెట్టాలా?
బ్రదర్, అందరు ఇక్కడ చింత చెట్ల కింద ఉన్నాయి కదా ఈ ఆటోలు.
శ్రీనివాస్ని మీ ఇష్టమైన టెలిఫోన్ సీన్ని మాట్లాడుతున్నాం. ఎందుకంటే మా జగిత్యాల ప్రతి ఒక్క డ్రైవర్ మంచి పేరు తెచ్చుకున్నారు. మా డ్రైవర్లు కూడా కొంతమంది చదువుకున్న వాళ్ళు, ఆర్డీఓ అయ్యారు, ఎస్ఐ అయ్యారు, సిఐ అయ్యారు, అందరూ ఉన్నారు ఇలా మంచి మంచి మేధావులు. ఇవాళ ఇప్పటిదాకా మా జగిత్యాల 32 సంవత్సరాలు అవుతుంది ఆటో నడపబట్టి. నా ఆటోలో కూడా కొంతమంది ఎక్కి ఎస్ఐలు అయినారు, అందరు బాగా మంది ఉన్నారు జాబ్ తెచ్చుకున్నారు. ఎందుకంటే మా జగిత్యాల ఆటో డ్రైవర్ అంత మంచి డ్రైవర్ ఇక్కడ ఎక్కడ లేడు. ఇప్పటికా చెడ్డ పేరు రాలేదు. ఎందుకంటే ఉన్నారు, కానీ మంచి పనికి 10 మంది కోసం కాదు, వందల మంది కోసమైనా అన్నం లేకుండా ప్రతిసారి పనిచేస్తారు. ఏ యాక్సిడెంట్ అయినా, ఏమైనా కరోనా టైంలో అయినా మా డ్రైవర్లు ఏ రోగం బీగం చూడకుండా డెడ్ బాడీలు, నేను దాదాపు 100 డెడ్ బాడీలు కాలబెట్టినా కొంచెం ఒక్కనే ఇంగ్లీష్ పెట్టి దాదాపు ఒక 4000 మందికి నేను కూడా దానం చేశాను. కాదంటలేను, ఎందుకంటే పెద్ద చెప్పడం ఇష్టం లేదు. కానీ ఆటో డ్రైవర్లు అందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇయ్యాలని కూడా నేను చెప్తున్నా, నా ఆటో డ్రైవర్ అంత మంచి డ్రైవరు ఈ జగిత్యాల తప్ప ఎక్కడ లేరు. జగిత్యాల డిస్ట్రిక్ట్ లో నెంబర్ 1 పేరు తెచ్చుకున్న మా ఆటో డ్రైవర్లకు అందరికీ ఈ రోజు నుంచి కూడా క్యూఆర్ కోడ్ ఫస్ట్ మన జగిత్యాల నుంచి తయారు చేద్దామని సార్ మనకు చెప్పినాక సార్ల సపోర్ట్ తోటి ఇలా క్యూఆర్ నంబర్ కోడ్కు మనం సపోర్ట్ చేసినాం. సార్ ఇంకా మీతోటే ఇట్లా ఉంటాం, మేము ఇంకా మంచిగా ఉంటాం. మీరు మంచి మంచి మాకు మంచి లైఫ్ ఇచ్చినప్పుడు మేము కూడా మీకు మర్చిపోం. ఇది అందరికీ గౌరవకారణంగా ఉన్నది. ఇవాళ రైకల్ నుంచి వచ్చారు, మేడిపల్లి నుంచి వచ్చారు, మన లక్ష్మీపూర్ నుంచి వచ్చారు. ప్రతి ఒక్క ప్రెసిడెంట్కి అందరికీ నాకు సలహా, నాకు సహాయం చేసిన ప్రతి ఒక్క డ్రైవర్లకు వచ్చి ఈ సభను మీరు మంచి చేసిన దానికి నా జగిత్యాల నా సభ్యులు, ఆటో డ్రైవర్ సభ్యులు, క్యాషియర్ కానీ, మన vice president, general secretary, general secretary మన రాయం అయిపోయారు. ఇప్పుడు.
Welcome to police ground. ముఖ్యంగా మన జగిత్యాల జిల్లాలో 6000 దాకా ఆటోలు రిజిస్టర్ అయి మా దాంట్లో, మా వెబ్సైట్లో. అయితే దీంట్లో ఏంటంటే మీరు జనరల్గా ఈ ఆటో ప్రతి ఒక్కరు కూడా అన్ని డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు అన్ని కూడా ఫోర్స్లో ఉండాలి. మాక్సిమం ఎవ్వరి కూడా ఫోర్స్లో లేవు. ఈ ఆర్టీసీ బస్సులలో ఈ ఉచిత బస్సు దానివల్ల మేము కూడా కొంచెం చూసుకున్నట్టు వదిలేస్తున్నాము. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇప్పుడు మీ దాంట్లో ఇది మీరు ఇప్పుడు సార్ చెప్పినట్టు మీరు అంతా కనెక్టింగ్ the people, ఒకరిని ఒకరి బంధాలను కలిపే ఒక సారథిలాగా పనిచేసే వాళ్ళు మీరందరూ కరెక్ట్గా ఉండాలి. అంటే మీ దాంట్లో ప్రయాణం చేసే వాళ్ళు సేఫ్గా పోవాలంటే మీ బండికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కూడా ఫోర్స్లో ఉండాలి. ఏంటంటే మీకు పర్మిట్ ఉంటలేదు, ఎఫ్సీ ఎవరు చేయించుకుంటలేదు. అసలు ఎఫ్సీ అయితే ఎవరు అసలు బండ్లు కూడా వస్తలేవు మాకు. మేము చూస్తున్నాం రోజు అసలు బండ్లు 6000 బండ్లు దాకా ఉన్నాయి. అసలు సగం కన్నా మోర్ దెన్ 50% అసలు ఎవరికి కూడా డాక్యుమెంట్ ఇన్ ఫోర్స్లో లేవు, పర్మిట్లు లేవు, ఎఫ్సీ లేవు, ఇన్సూరెన్స్ అయితే అసలు ఎవ్వరికి లేవు. మరి ఎట్లయితే చాలా కష్టం మీకు. ఇప్పుడు ఏదున్నా గవర్నమెంట్ ప్రకారంగా నామ్స్ ప్రకారంగా మీరు అన్ని కలిగి ఉండాలి. ఇప్పుడు బండి తయారు చేసింది ముగ్గురు డిజైన్ చేసింది, యాక్చువల్గా ముగ్గురు బోర్డు అంట. బండి అనేది యాక్చువల్గా టెక్నికల్గా అది వయబుల్ కాదు. 3 వీల్ బోర్డ్స్ అనేది టెక్నికల్గా వయబుల్ కాదు అది యాక్చువల్గా అది. కానీ అది నడుస్తున్నది. దాన్ని మీరు విపరీతమైన స్పీడ్లో అయిపోతే అది బ్యాలెన్స్ తప్పుతుంది, బ్యాలెన్స్ ఉండదు. 4 వీల్స్ ఉంటేనే కరెక్ట్గా బ్యాలెన్స్ ఉంటుంది, 3 వీల్స్ అంటే బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఉండదు. కాబట్టి మీరు కరెక్ట్ కంపల్సరీ దాన్ని స్పీడ్ మంది తీసుకపోయినా కానీ మీరు నార్మల్ స్పీడ్లో పోవాలి. హెవీ స్పీడ్ హై స్పీడ్లో పోవడం కానీ, తొందరగా వాళ్ళు తొందరగా తీసుకుపోమన్నా కానీ మీరు తొందరగా పోవడం కానీ దానివల్ల అయితే బండి పల్టీ కొట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు అందరూ ఏంటంటే ప్రయాణికులను వాళ్ళ గమ్యస్థానంలో చేర్చే వారధులుగా ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళని పర్ఫెక్ట్గా ప్రమాదరహితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకొని పోవాలి. ఇప్పుడు మన దగ్గరికి ఎట్లా వస్తారు ఎవరైనా, మనం సర్వీస్ అనేది మంచిగా ఇస్తేనే వస్తారు కదా. ఇప్పుడు మనం బతికేదే ఆటో మీద, మరి బతికే దాని మీద అప్పుడు దానికి మనము రెస్పెక్ట్ ఇవ్వాలి, దాన్ని గౌరవించాలి. ఇప్పుడు బతికేది మన ఫ్యామిలీ అంతా దాని మీద బతికే మనం డిపెండ్ అయి ఉన్నప్పుడు దాన్ని గౌరవించాలి. అన్ని కాగితాలు కూడా మనం ఫోర్స్లో పెట్టుకోవాలి. ఎఫ్సీలు కూడా మీరు అందరూ చేయించుకోండి. ఎఫ్సీ లేకుండా తిరగడం కరెక్ట్ కాదు. రేపు అయినా కానీ మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. ఏదున్నా దాంట్లో ఇక లైసెన్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, పర్మిట్ లేకపోయినా, ఏది లేకపోయినా మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. కాబట్టి మీరు అవన్నీ కరెక్ట్గా ఉండాలంటే జరిగేది యాక్సిడెంట్ అంటే మనం చెప్పకుండా జరిగేది వ్యవహారమే యాక్సిడెంట్ అంటాం మనం. అందుకని మనం దానికి ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. అన్ని కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా ఫోర్స్లో ఉండాలి. మీరు.
తర్వాత రెండోది ఇంకోటి ఏంటంటే, ఒకవేళ యాక్సిడెంట్ అంటే అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్. ఒకవేళ ఆ యాక్సిడెంట్ బారిన పడినా కూడా ఏంటంటే ఆటో డ్రైవర్ కావచ్చు, లేకపోతే ఆటోలో ఉన్న ప్రయాణికులకు కావచ్చు, మనకు కాలో చేయరిగినా ఇంకా విధివశాత్తు ఇంకేమన్నా సంభవించినా కూడా అతనికి ఆర్థిక సాయం అందాలంటే మన ఆటోకు ఇన్సూరెన్స్ ఉండాలి. అది పోలీస్ వారు చెప్పేది కాదు, మీకు మీరు స్వతహాగా మీరు ఆలోచించుకొని ప్రతి ఆటోకు ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఇప్పుడు ఫుల్ ఇన్సూరెన్స్ అంటే చాలా డబ్బులు అవుతాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పండి? థర్డ్ పార్టీ అంటే ఏంది? కొంతమందే ఉన్నారు.
ఇప్పుడు నేను చాలామందికి తెలియదు, చెప్తాను వినండి. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఒక వాహనము ఒక వ్యక్తికి గుద్దుతుంది. గుద్దిన తర్వాత ఎదుటి వ్యక్తికి కాలో చేయి ఇరిగిపోతుంది. ఇరిగిపోతే యాక్చువల్గా అతనికి నష్టపరిహారం ఎవరు ఇవ్వాలి? అది ఆటో కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, ఇంకేదైనా మోటార్ సైకిల్ కూడా కావచ్చు. ఎవరు ఇవ్వాలి దానికి? డ్రైవర్ ఇవ్వాలి. కానీ ఈ డ్రైవర్ ఏంటంటే ఇప్పుడు మనం మీరందరూ ట్యాక్సీ ప్లేట్ వేసుకున్నారు కదా, అంటే అందరూ డ్రైవర్లు ఓనర్ కాకపోవచ్చు. మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఏంటంటే వైకేరియస్ లయబిలిటీ అని ఒకటి ఉంటుంది. యజమాని తరఫున ఎవరైనా ఒక సర్వెంట్, మాస్టర్ సర్వెంట్, యజమాని తరఫున ఎవరైనా ఒకరు ఆ పని చేస్తే అతడు యజమాని బాధ్యత వహించాలి. ఇప్పుడు ఫ్యాక్టరీలో ప్రమాదం అవుతుంది, ప్రమాదం అయితే అది ఎవరు బాధ్యత వహించాలి? ఫ్యాక్టరీ యజమాని బాధ్యత వహిస్తారు. అట్లే ఇక్కడ ఇది కారు ఆటో కావచ్చు, లేకపోతే రెంటెడ్ కారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కారు డ్రైవరు ఎవరైతే ఉన్నారో డ్రైవర్కు ఆ ఓనర్కు రెండో పార్టీ అవుతాడు. ఇప్పుడు ఎవరైతే దెబ్బ తాకిన ఆయనకు ఫస్ట్ డ్రైవర్ చెల్లించాలి, డ్రైవర్ చెల్లించే పరిస్థితి ఉండదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ డ్రైవర్ చెల్లించే పరిస్థితి ఉండదు కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు మీరు గతంలో కొత్త బిఎన్ఎస్ వచ్చింది, దాంట్లో 106 క్లాస్ 2 తీసేసిండ్రు. ఎందుకంటే ఆపకుండా పోతే బండి సీజ్ అవుతుంది, డ్రైవర్కు నాన్ బెయిలబుల్ ఉండదు అని చెప్పేసి చాలామంది అప్పుడు ఆందోళన అయితే అది తీసేసిండ్రు. ఇప్పుడు అది అమల్లో లేదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మీరు ఇన్సూరెన్స్ చేసుకున్నారనుకో, ఇన్సూరెన్స్ చేసుకుంటే డ్రైవర్ కట్టాల్సిన అక్కర్లేదు, ఓనర్ కట్టాల్సిన అక్కర్లేదు, ఇన్సూరెన్స్ పార్టీ కడుతుంది. ఆ గుద్దిన వ్యక్తికి ఏమవుతుంది? ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ అవుతుంది. కాబట్టి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ చేసుకుంటే ఏంటంటే ఎంత నష్టపరిహారమైనా ఇన్సూరెన్స్ ద్వారా మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. మీకు వర్తిస్తుంది అది, మీ ఆటోలో ఉన్న ప్రయాణికులకు వర్తిస్తుంది. ఇది అందరూ దయచేసి గమనించండి. ఎందుకంటే ఈరోజు
సో ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ మీరు మీకు అర్థమైందా? అది చాలా నాకు సంతోషం. ఇప్పటి వరకు మన ఆర్టీఓ గారు చెప్పారు, మన డిఎస్పి గారు చెప్పారు, మీ ఆటో ప్రెసిడెంట్ గారు చెప్పారు. సో దీంట్లో మనం ఒకటి యూనిక్ సీరియల్ నంబర్ అన్ని ఆటోస్ ఇక్కడ మన జగిత్యాల జిల్లాలో ఉన్నాయి, వాళ్ళకి ఇచ్చడానికి మనం ట్రై చేస్తున్నాము. ఇప్పుడు జగిత్యాలలో మ్యాక్సిమం ఆటోస్కి మనం ఇది యూనిక్ సీరియల్ నంబర్ ఇచ్చాం. ఈ యూనిక్ సీరియల్ నెంబర్లో ఏమైతే అంటే ఈ ఐడెంటిఫికేషన్ కోసం ఒక ఆటో ఐడెంటిఫై అవుతుంది ఎవరికి, ప్యాసింజర్కి. అండ్ ఆ ప్యాసింజర్ ఈజీగా మీతోని కనెక్ట్ అవుతారు అండ్ పోలీస్తోని కనెక్ట్ అవుతారు. సో ఇది ఒక coordinated effort from all of you. It is a kind of community contact program. And దీంట్లో ఈ ఆటో డ్రైవర్స్కి మనకి చాలా సపోర్ట్ అవసరం ఉంది. ఇంకా ఈ సీరియల్ నెంబర్తో పాటు ఈ ఈ బోర్డులో ఈ ఓనర్ డీటెయిల్ అండ్ ఆ డ్రైవర్ డీటెయిల్ కూడా కనిపిస్తుంది. ఈ ప్యాసింజర్ ఏదైనా ఈ ఆటోలో ట్రావెల్ చేస్తే వాళ్ళకి ఒకటి నమ్మకం ఉంటుంది, నేను ఒక సేఫ్ ఆటోలో పోతాను. So specially for the women travellers at the night time వాళ్ళకి చాలా సేఫ్గా ఫీల్ అవుతాయి. ఇంకా ఆటో కింద ఈ డిస్ప్లే, ఈ బోర్డ్ కింద ఒకటి ఎమర్జెన్సీ నంబర్ కూడా మనం డిస్ప్లే చేసాం. దీంట్లో డయల్ 100 అండ్ SHO number కూడా ఉంది. అండ్ ఒకటి QR code కూడా ఉంది. QR code scan చేసి డైరెక్ట్లీ ఆన్లైన్ కంప్లైంట్ కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చేయాలా అంటే వాళ్ళు ఇవ్వచ్చు. ఆ కంప్లైంట్ మనకి వస్తే ఆ తర్వాత మనం ఎంక్వైరీ చేస్తాం. అండ్ ఎంక్వైరీ చేసి చట్ట ప్రకారం ఏదైనా అఫెన్స్ ఉంటే మనం నెసెసరీ యాక్షన్ తీసుకుంటాం. Then DSP గారు చెప్పారు, ఈ కొత్త ఏదైనా ఆటో బయట నుంచి ఈ ఏదైనా సస్పెక్టెడ్ యాక్టివిటీలో ఉంటే అది కూడా మనకి వెంటనే తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ కమ్యూనిటీ ప్రోగ్రామ్ ఆధారంతో మీరు కూడా మనతోని కనెక్ట్ అయ్యారు, మీరు అందరూ మన ఐజ్ అండ్ ఇయర్ అయ్యారు, అవునా కదా? సో మీ అందరికీ ఓకే, మీకు డిఎస్పీ గారు చెప్తున్నారు మీకు అందరికీ హిందీ అర్థమవుతుంది. సో బట్ నేను తెలుగులో చెప్తే నాకు మంచిగా అనిపిస్తుంది. సో మీరు మనతో కనెక్ట్ అయ్యారు and I'm very happy that ఎన్ని ఐజ్ అండ్ ఇయర్ మనతోని ఇప్పుడు ఏదైనా ఇక్కడ ఏదైనా ఇష్యూ జరిగితే, ఏదైనా ఆఫెన్స్ జరిగితే, ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరిగితే మీరు ఇమీడియట్లీ మనకి చెప్తారు కదా? Yes. So it's a very good initiative, especially for the safety of passenger and safety of the citizen basically who are staying here in Jagtial. And I thank once again to every one of you. మీరు ఈ ప్రోగ్రామ్కి చాలా సక్సెస్గా చేశారు. ఒకటి I thank మన అందరికీ ధన్యవాదాలు చెప్తాం. ఈ మన గ్రూప్ 4 ఎగ్జామ్ అయినప్పుడు ఒకటి మనం ఈ ఫ్రీ ఆటో సర్వీస్ ఒకటి ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. దీంట్లో మీరు చాలా మనకి సహకారం ఇచ్చారు. So thank you all of you. So మన తరఫు నుంచి ఎప్పుడైనా ఏదైనా మీకు సహకారం సహాయం కావాలంటే మీరు please, we are happy to help you.
సో ఇంకా ఇప్పటి వరకు దాదాపు 1200 ఆటోస్ మనం రిజిస్టర్ చేశాము ఈ ప్రోగ్రామ్ కింద. ఇంకా ఈ ప్రోగ్రామ్స్ మనం మిగతా మండలాల్లో కూడా ఎక్స్టెండ్ చేస్తాం. సో కోరుట్ల, మెట్టుపల్లి అండ్ ఈ పిల్గ్రిమేజ్ మనకి మండలాలు ఉన్నాయి, ధరంపురి, మల్యాల్, అక్కడ కూడా ఈ ఫుల్ కెపాసిటీలో మనం ఎక్స్టెండ్ చేస్తాం. I thanks once again all of you for making it very successful program.